సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడైన దేవ, నీకు వందనములు, స్తోత్రములు. పరిశుద్ధుడవు, నిత్యుడవగు దేవుడవు తండ్రి, నిత్యము స్తుతి నొందదగిన దేవుడవు తండ్రి. ఈ రాత్రి సమయంలో మేము నిన్ను ప్రార్థిస్తుండగా మీరు మాకు తోడుగా ఉన్నందుకు వందనములు. మా ప్రభా నాయన, ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండి ఎంతో క్షేమంగా మమ్మల్ని ఇంటికి చేర్చి ఉన్నారు. దేవా, మా ప్రయాణములలో, మా యొక్క ఉద్యోగ పరిస్థితులలో, మా మాటలు, తలంపులు, క్రియలు ప్రతి విషయంలో కూడా నాయన, మేము నడిచే స్థలములలో కూడా మీరు మాకు తోడై ఉండకపోతే తండ్రి మేము ఏ పరిస్థితిలో ఉంటామో మాకు తెలియదు. ప్రభా, నీవు మాకు కాపుదలగా ఉన్నందుకు, నీవు మాకు నెమ్మదిగా మమ్మల్ని మా జీవితంలో నడిపిస్తున్నందుకు, జయప్రదంగా నడిపిస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం. పిల్లలు స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి అందరూ కూడా క్షేమంగా చేరినారు తండ్రి. ఈ దినము మా అందరి పనులలో మీరు తోడుగా ఉండి మమ్మల్ని క్షేమంగా ఇంటికి చేర్చినందుకు నీకు వందనములు. మరి ఈ సమయంలో కుటుంబంతో కలిసి సంతోషంగా నిన్ను స్తుతిస్తున్నాము. అదేవిధంగా ప్రభా, ప్రార్థనలు, విజ్ఞాపనలు కూడా చేస్తున్నాము. ఈ దినమంతా మేము చేసిన అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ సమయంలో మా హృదయాలను మేము పరిశోధించుకొని మేము ఎవరి పట్ల ఏమైనా తప్పులు చేసి ఉన్నట్లయితే అవన్నీ కూడా నీ సన్నిధిలో మేము క్షమాపణ వేడుకున్నట్లుగా మాకు కృప చూపించమని కూడా వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి, 119వ కీర్తన 57వ వచనంలో రాయబడినట్లుగా, యెహోవా నీవే నా భాగము, నీ వాక్యములను అనుసరించి నడుచుకుందునని నేను నిశ్చయించుకొని ఉన్నానని కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు. దేవా, మరి అతని యొక్క గొప్ప భాగ్యము నిజంగా నిన్ను తన భాగముగా చేసుకోవడం. ప్రభా, మేము కూడా అలాగా నిన్ను మా భాగంగా చేసుకోవడానికి కృప చూపించండి. లేవీల విషయంలో తండ్రి నీవు అదే వాగ్దానం చేశావు, వారికి నేనే భాగమని చెప్పావు తండ్రి. దేవా, మరి ప్రభా, నీవు మమ్ములను కూడా మరి యాజకులుగా అంగీకరిస్తున్నావు కదా. ఈ నూతన నిబంధన కాలంలో ప్రభా, మేము చీకట్లో నుండి వెలుగులోనికి పిలువబడ్డాము. రాజులైన యాజక సమూహాలుగా మేము పిలువబడుతున్నాము. మా తండ్రి, ఆ విధంగా తండ్రి మేము అనుదినము కూడా మా జీవితాలలో ఆ విధంగా జీవించుతూ ఉన్నట్లయితే ప్రభా, మేము తప్పకుండా మీకు మేము భాగమవుతాము, మీరు మాకు భాగమవుతారు నాయన. ఆ విధమైన కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, మరి ఈ విధంగా కోరుకోవడం అనేది అది ఒక గొప్ప భాగ్యము. మరి ఎవరైతే నిజంగా నీ యందు విశ్వాసం ఉంచుతారో, నిజంగా నీ యందు ఆసక్తి కలిగి ఉంటారో, నీ వాక్యంను గురించి, నీ ఆజ్ఞలను గురించి ఆసక్తి కలిగి ఉన్న వాళ్ళు మాత్రమే ఈ విధంగా చేయగలరు ప్రభా. మా తండ్రి, ఈ గొప్ప దీవెన మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, నీ వాక్యములను అనుసరించి నడుచుకోవడానికి మాకు కృప చూపించండి తండ్రి. కీర్తనాకారుడు ఎంతో చక్కగా చెప్తూ ఉన్నాడు.
నీ వాక్యములను అనుసరించి నడుచుకుందునని నేను నిశ్చయించుకొని ఉన్నాను అని ఆ విధమైన నిశ్చయత అతడు కలిగి ఉన్నాడు. అందుని బట్టి నీకు వందనం చెల్లించుకుంటూ తండ్రి, ఆ విధమైన కృపను మాకు కూడా అనుగ్రహించమని ఈ వాక్యమును మేము ధ్యానించుకుంటుండగా తండ్రి, మా హృదయాలలో మీరు ప్రేరేపణ దయచేయండి. అవును ప్రభా, అది ఎప్పుడు కలుగుతుందంటే మాకు నీ పట్ల విధేయత ఉన్నప్పుడు, నీ యొక్క వాక్యం పట్ల విధేయత ఉన్నప్పుడు, మేము అలాంటి విధేయతను కలిగి విధేయత కలిగినటువంటి జీవితం జీవిస్తూ మేము ఉన్నట్లయితే ప్రభా, మీరు మా భాగంగా ఉంటారు, మేము మీ భాగంగా ఉంటాం నాయన. గొప్ప దేవ, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రభైన దేవ, మరి నీ యొక్క ఆజ్ఞలను అనుసరించి నీ ధర్మశాస్త్రం నందు ఆనందిస్తూ దివారాత్రములు దానిని ధ్యానించినట్లుగా మాకు కృప దయచేయమని తండ్రి నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం. ఈ రాత్రి వేళ మీరు ఇచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి తండ్రి, ఒక ఉపదేశమును బట్టి మేము నీకు స్తుతులు చెల్లిస్తూ నాయన, మేము ఆ విధంగా నిశ్చయించుకోవడానికి, నీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవడానికి నిశ్చయించుకోవడానికి మాకు సహాయం చేయండి. నీ వాక్యం అనుసరించి మేము ఎప్పుడైతే నడుచుకుంటామో అప్పుడు మాకు మీరు ఇచ్చే ప్రొటెక్షన్ వేరే, మీరు మమ్మల్ని నడిపించే విధానము వేరే, అన్నీ కూడా స్పెషల్గా ఉంటాయి నాయన, ప్రత్యేకంగా ఉంటాయి తండ్రి. ఆ విధంగా మేము జీవించడానికి మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో మా కుటుంబంలో మీరు మాకు ఇచ్చిన శాంతి నిమిత్తము, సమాధానం నిమిత్తం వందనములు ప్రభా. ఏ కుటుంబంలో అయితే శాంతి సమాధానం లేవో ఆ కుటుంబంలో మీ యొక్క సమాధానంను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఇంట్లో కూడా నైనా కలతలు లేకుండా, మనస్పర్ధలు లేకుండా సంతోషకరమైన కుటుంబ జీవితం ప్రతి ఒక్కరూ కలిగి ఉండినట్లుగా సహాయం చేయండి. కలిసి ప్రార్థించే కుటుంబంగా ప్రతి కుటుంబం ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం. దయగలిగిన దేవ, మరి మా పట్ల మీరు చూపిస్తున్న ప్రేమను బట్టి నీకు వందనములు. మరి మా కుటుంబాలలో వృద్ధులను దీవించండి. వారికి అందరికీ కావాల్సిన నెమ్మది అయిన జీవితం అనుగ్రహించండి. మీ కాపుదల ఆరోగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాం. చిన్న బిడ్డలను దీవించండి ప్రభా. వారిని నీ దయ అందును, మనుషుల దయ అందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము. మంచి మార్గంలో వారిని పెంచడానికి కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. సీజనల్గా వచ్చే అనేకమైన వ్యాధుల నుంచి ప్రతి బిడ్డను కూడా రక్షించ, వృద్ధులను, చిన్నారులను ఇద్దరిని కూడా రక్షించి కాపాడమని ప్రార్థిస్తున్నాము. యవ్వన బిడ్డలను దీవించండి ప్రభా. వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. వారందరూ కూడా నీ ప్రొటెక్షన్లో ఉండినట్లుగా నీ రక్తపు కంచె వారి చుట్టూ వేయండి తండ్రి. మా ప్రభానైనా మంచి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా, ఎలాంటి సాతాను శోధనలకు వారు చిక్కుకొనకుండా కాపాడండి. సమయపాలన అనుగ్రహించండి. జాగ్రత్తగా మరి చక్కగా చదువుకొని వృద్ధిలోనికి రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం ఎవరెవరైతేనైనా చక్కటి ఉద్యోగాలు పొందుకున్నారో వారందరిని బట్టి నీకు వందనములు. అదేవిధంగా వివాహములు కుదిరిన వారిని బట్టి స్తోత్రములు. కన్సీవ్ అయినటువంటి వార్త విన్న వారిని బట్టి కూడా నీకు వందనములు ప్రభా. ప్రతి కుటుంబంలో ఇచ్చిన సంతోషంను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఎవరైతే నాయన ఇంకా మా మనవి ఆలకించబడలేదు, మాకు ఇంకా మా కోరికలు నెరవేరలేదు, అని ఎంతమంది అయితే దుఃఖపడుతూ కృంగుదలలో ఉన్నారో వారందరిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరికి నాయన తగిన కాలంలో మీరు సహాయం చేస్తారు. ఆ నమ్మకం విశ్వాసంతో కనిపెట్టి ఉండడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. ముఖ్యంగా ఈ సమయంలో ప్రసవంలో ఉన్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించి క్షేమంగా ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా మరి మంచి చక్కటి బిడ్డను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వాళ్ళను నేను వాళ్ళని గురించి ప్రార్థిస్తున్నాము. ఆకస్మికంగా ప్రమాదాలకు గురైన వాళ్ళని బట్టి కూడా నేను ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరికి కావాల్సిన ట్రీట్మెంట్ ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ అనుగ్రహించి క్షేమకరంగా వారి ఇళ్ళకు చేరినట్లుగా ఆరోగ్యంగా స్వస్థతతో రావడానికి, ఇంటికి రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, కృప కలిగిన దేవుడు, ప్రతి ఒక్కరి పట్ల కూడా మీ దయ మీ కృప ఎంతో అద్భుతం. అవును, మీరు కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడు, నిరంతరము మా రాకపోకలందు తోడుగా ఉంటానని సెలవిచ్చిన దేవుడు తండ్రి. మా ప్రభా, మరి ఏ పరిస్థితులలో ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్న వారినైనా మీరు కాపాడి వాళ్ళను స్వస్థపరిచి క్షేమంగా మరి ఇంటికి తీసుకొని వస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. అదేవిధంగా ఎంతోమంది క్రిటికల్గా అనారోగ్యంతో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎంతోమంది హాస్పిటల్స్లో, ఐసీయూలలో, మరి ఎంతోమంది ప్రభా వెంటిలేటర్ పైన ఉన్నవారు ఉన్నారు తండ్రి. వాళ్ళందరినీ బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. తప్పకుండా నైనా వారికి స్వస్థత అనుగ్రహించండి. మీరు స్వస్థపరిచే దేవుడు, ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి తప్పకుండా క్షేమంగా ఇంటికి చేర్చండి. ఇంట్లో కుటుంబ సభ్యులకు ఎంత ఆందోళన ఉన్నది నాయన, ఆ ఆందోళన అంతా తొలగించమని ప్రార్థిస్తున్నాము. ఎంతో ఆర్థిక ఇబ్బందులు, ఎన్నో సమస్యలు వాళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు నాయన. ఆ సమస్యలన్నింటిని కూడా తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ సహాయం వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాము ప్రభా. రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని, అదేవిధంగా మరి సైనికులను, రక్షణ శాఖలో పనిచేస్తున్న అనేక మందిని దీవించి వారందరినీ ప్రభా మీరు క్షేమంగా మరి వారి పనులలో అప్రమత్తంగా ఉండినట్లుగా, ఓపికతోనూ సహనంతోనూ ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. క్షేమంగా వారు తమ గమ్యస్థానానికి చేరినట్లుగా సహాయం చేయండి. వారి ప్రయాణాలలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆకస్మిక ప్రమాదముల నుంచి, అనారోగ్యముల నుంచి వాళ్ళని తప్పించి కాపాడమని ప్రార్థిస్తున్నాం మా ప్రభా. మరి ఎంతో మందినైనా కష్టాలలో, ఇరుకులలో, ఇబ్బందుల్లో ఉన్నారు, శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారు, వృద్ధులైన అనాథలైన వృద్ధులు, చిన్నారులు, అదేవిధంగా ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటుండగా వారందరినీ బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరికి మీ కృప, మీ సహాయం అనుగ్రహించండి ప్రభానైనా. వారి పట్ల మీరు అత్యంత ప్రేమ కలిగిన దేవుడు మా తండ్రి. కష్టంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆదరించే దేవుడు మా తండ్రి. మీరు సహాయం చేయండి. ఎంతోమంది అన్యాయాలకు గురైన వారు ఉన్నారు ప్రభా. న్యాయము చేకూర్చగలిగిన దేవుడు నీవే, న్యాయమూర్తివి.
వారి పక్షంగా వ్యాజ్యమాడగలిగిన శక్తిమంతుడైన దేవుడు మా ప్రభా. ఉద్యోగ జీవితాలలో ఎవరైతే నాయన ఎంతో వేదన అనుభవించి, కృంగుదలను అనుభవించి, అనేకమైన అవమానాలు, నిందలను ఎదుర్కొంటూ దుఃఖంతో ఉన్నారో అలాంటి వాళ్ళని లేవనెత్తండి. ఆ కృంగుదల నుంచి వాళ్ళని లేవనెత్తండి ప్రభా. ఒక్క రాత్రిలో మీరు సమస్తం మార్చగలరు, అధికారుల మనసులను మార్చగలరు. మరి ఎంతోమంది నాయన కొలీగ్స్ ఎంతోమంది ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు, వారందరి మనసులను కూడా మీరు మార్చగలిగిన శక్తివంతులై ఉన్నారు. మా ప్రభా ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించి వారి వారి యొక్క అధికారుల మనసులను మార్చండి. మరి ప్రతి కొలీగ్ మనసులను మార్చండి. అంతటా కూడా సామరస్యము, సంతోషము, సమాధానం కలిగి ఉండే పరిస్థితులను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభాదేవ, మరి ఈ రాత్రి వేళ తండ్రి ఎంతమంది అయితే మరి దుఃఖంలో, బాధలో, వేదనలో ఉన్నారు, ఆత్మీయులను కోల్పోయిన వారు దిక్కుతోచని స్థితులలో ఉన్నారు మా ప్రభా, అలాంటి బిడ్డలను కూడా మీరు ఆదరించమని, మీరే ఓదార్పునిచ్చే దేవుడు తండ్రి, ఓదార్పునివ్వమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన మా దేవ, రక్షణ లేని ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించండి. వారి హృదయాలలో మీరు మార్పును అనుగ్రహించండి. కఠిన హృదయాలను మీరు మెత్తనపరచండి ప్రభానైనా. వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి. నీ యొక్క గొప్ప విలువను తండ్రి, సిలువ విలువను, సిలువ యాగం యొక్క విలువను తెలుసుకొనగలిగి ప్రభా వారి సొంత రక్షణను పొందుకునేలాగా కృప చూపించమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, దుర్వ్యసనాలకు బానిసలై ఎంతగానో నీకు దూరంగా ఉంటున్నటువంటి వాళ్ళని బట్టి కూడా నిన్ను ప్రార్థిస్తున్నాము. వారి హృదయాలను మార్చమని ప్రార్థిస్తున్నాం. సమస్తము నీకు మాత్రమే సాధ్యం ప్రభా, మేమెవరము ఏమీ చేయలేము నాయన, మీరైతేనే సమస్తం కూడా చేయగలరు తండ్రి. హృదయాలను మార్చగలిగిన దేవుడు ప్రభా, మీరే కృప చూపించమని వేడుకొంచున్నాం. మా తండ్రి దేవా, ఈ రాత్రి వేళ నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దీవించండి. వారికి నిద్రను అనుగ్రహించండి, ప్రశాంతమైన నిద్రను అనుగ్రహించండి ప్రభా. హృదయంలో ఏ వేదన, ఏ బాధ, ఏది కృంగుదల ఉన్నదో అదంతా తొలగించండి ప్రభా. మరి కోపము, ద్వేషము అలాంటివి ఉంటే కూడా వాటిని తొలగించి ప్రభా సంపూర్ణమైన సమాధానంతో నిండిన హృదయాన్ని వారికి అనుగ్రహించి మరి సంతోషంగా ప్రశాంతంగా నిద్రించుటకు నీ వాక్యమును ధ్యానించుకొని పడుకునేలాగా వారికి కృప చూపించమని వేడుకొంచున్నాము. మా తండ్రి, ఈ రాత్రి మేము నిద్రించబోతున్నాము. రేపటి దినాన మేము చేయవలసిన పనులను మేము సిద్ధపరచుకొని ఉంటుండగా అవన్నీ కూడా జయప్రదంగా రేపు మేము చక్కగా సక్సెస్ఫుల్గా చేస్తామని నమ్ముతున్నాము. ఎందుకంటే మా యొక్క ఆలోచనలు, తలంపులను సఫలం చేసే దేవుడు నీవే. మేము అడుగుతున్నాము, తప్పకుండా మీరు చేస్తారు కాబట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. నీవు ఇచ్చిన ప్రతి వాగ్దానము జ్ఞాపకం చేసుకుంటున్నాము ప్రభా.
మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలు కంచెగా ఉంటారని నమ్ముతున్నాము ప్రభా. ఏ తెగులు మా గుడారమును సమీపించదు. రాత్రి వేళ కలుగు భయములన్నిటి నుంచి మమ్మల్ని తప్పిస్తారని నమ్ముతున్నాం. నీకు స్తోత్రం చెల్లిస్తూ మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. దుష్ట స్వప్నాలు, దొంగ భయాల నుంచి కాపాడినైనా మమ్మల్ని మంచి నిద్రతో క్షేమంగా, ఆరోగ్యంగా మరి విశ్రాంతి తీసుకున్నట్లుగా కృప చూపించండి. ఉదయకాలంన సజీవంగా, ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.